హాయ్ అండి, నమస్తే. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకు ముందు ఎపిసోడ్లో కాటన్, మామూలు సాఫ్ట్ కాటన్ పెయింట్ శారీస్ చూపించాను, బ్రష్ పెయింట్ శారీస్ చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, బాగా తీసుకున్నారు. అయితే ఈ వీడియోలో మనం కోటా కాటన్ చూపిస్తున్నాను నేను. మంచి కలర్స్ వచ్చినాయి, అవి కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే పెడుతున్నాను. ప్రైస్ కూడా నేను ఆ సాఫ్ట్ కాటన్కి ఎట్లా ఇచ్చేసాను, దీనికి కూడా ప్రైస్ అనౌన్స్ చేస్తాను, పైన డిస్ప్లే మీద ఉంటుంది, చూసుకోండి. ప్రైజు వన్ బై వన్ చూపిస్తానండి కలర్స్. Pure kota cotton, ఇందులో సిల్క్ ఏం మిక్స్ అవ్వదండి. Pure kota cotton, JP Kota వస్తుందండి. Light weight sari with blouse. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఒక శారీ మీకు తీసి ఇట్లా పళ్ళు అది ఎట్లా వస్తుంది ఏంటో చూపిస్తానండి. బ్లౌజ్ ఇదిగోండి. పళ్ళు వచ్చేసరికి మీకు గ్రీన్ వస్తుందండి. గ్రీన్ ఇదిగోండి, గోల్డ్ది ఇట్లా బోర్డర్ వస్తుంది మీకు పళ్ళుకి. జేపీ కోటాకి ఇట్లా ఇస్తారు. లైట్ వెయిట్ శారీస్ అండి. 1300 AP Telangana free shipping అండి. ఇది మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నానండి, Dasara special. 1300 AP Telangana free shipping. ఎక్కువ కోటాస్ అడుగుతున్నారండి, ఇవే తెప్పిస్తున్నాను. అయితే మనకి దసరా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను నేను. 1300 free shipping, AP Telangana free shipping అండి. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? మిగిలిన శారీస్ నేను మామూలు కలర్ కాంబినేషన్స్ చూపించేస్తానండి. ఈ శారీ మీకు ఎట్లా వస్తుంది ఏంటని చూపించాను. ఇదిగోండి డిజైన్, మీకు డిజైన్ పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చిన కలరే పళ్ళు ఇట్లా వస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుందండి, పింక్ అండ్ గ్రీన్. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు గ్రీన్కి ఆరెంజ్ అండి. గ్రీన్కి ఆరెంజ్, పళ్ళు కూడా ఆరెంజ్ వస్తుంది మీకు. ఓకేనా?
రమా గ్రీన్ కి రెడ్ అండి, చెర్రీ రెడ్ బాగుంది. నెమలకంఠం కలర్ అంటారు కదా, అది డార్క్ నెమలకంఠం కలర్ కి చెర్రీ రెడ్ అండి. మీకు ఇందులోనే డార్క్ ఆరెంజ్ కి నావీ బ్లూ అండి. ఇట్లా ఈ ఆరెంజ్ కలర్ కూడా బాగా ఇష్టపడతారు అందరు ఎక్కువ. ఆరెంజ్ కి డార్క్ బ్లూ కలర్ వచ్చింది. మెహందీ గ్రీన్ కి కుంకుమ కలర్ అండి. మెహందీ గ్రీన్ కి కుంకుమ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. గ్రేకి పింక్ అండి కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. గ్రే కలర్ కి పింక్, గోల్డ్ బార్డర్ బాగా ఎలివేట్ అవుతుంది. ప్రతి శారీకి కూడా గోల్డ్ బార్డర్ బాగా ఎలివేట్ అవుతుందండి. Pure JP Kota 1300 free shipping అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మీకు అదే ప్యూర్ కాటన్ కోటాలో 2 ఇంచ్ బార్డర్ గోల్డ్ బార్డర్ ఉందండి. శారీ కలర్ అయితే ఇది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఎల్లోకి గ్రే కాంబినేషన్ బార్డర్ వస్తుంది. 2 ఇంచ్ బార్డర్ అండి ఇది. ఇందాక మీకు చూపించింది 1 ఇంచ్ బార్డర్, ఇది 2 ఇంచ్ బార్డర్ వచ్చింది. 2 ఇంచ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఈ శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చి మీకు 1500 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. 1500 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మళ్ళీ ప్రైజు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ప్యూర్ కాటన్ కోటాకి మిర్రర్ వర్క్ వచ్చిందండి మొత్తం శారీ అంతా కూడా.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ అంతా మొత్తం మీకు blue colour, blue grey mix అయిందండి కలర్ మొత్తం. ఇట్లా శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది బోర్డర్ అండి, ఓకేనా? బోర్డర్. ఇది మీకు బ్లౌజ్. మీకు బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏదైతే వచ్చిందో గ్రీన్ పింక్ బ్లూ కాంబినేషన్స్ లో వస్తుంది మొత్తం బ్లౌజ్. పళ్ళు ఇది, శారీ అంతా ఇది బ్లూ కలర్, ఓకేనా? కాంబినేషన్. మీకు ఆరెంజ్ కలర్ శారీ ఇందాక చూపించాను కదండి, అవి మన దగ్గర ఇంకా 2 పీసెస్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటే ఆర్డర్. ఆరెంజ్కి బ్లూ వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. డార్క్ మెరూన్కి గ్రీన్ కాంబినేషన్. మీకు బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది. ఇట్లా. ఇవి కోటాలో డిజిటల్ ప్రింట్ అండి. ఇది కాంబినేషన్ పీచ్ కలర్ కి ఎల్లో కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి ఇది. ఇది యాక్చువల్గా ఇది ప్రైస్ కొంచెం దానికి దీనికి వేరియేషన్ ఉంది, కొంచెం ఎక్కువ ప్రైజే, కానీ నేను అదే ప్రైస్కి ఇచ్చేస్తానండి. 1300 AP Telangana free shipping. ఇది మీకు మిర్రర్ వర్క్ ఇందాక చూపించాను కదండి. ఇది కాటనే సూపర్ నెట్ కోటా అండి. ఇది కాటన్ కోటా వేరు, జేపీ కోటా వేరు, సూపర్ నెట్ కోటా వేరు. ఇది కొంచెం సూపర్ నెట్ కోటా కాటనే వస్తుంది. పళ్ళు ఇదిగోండి, బ్లూకి గ్రీన్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా గ్రీను. ఇదేంటంటే ఇలా మనకి టెంపుల్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసరికి టెంపుల్ డిజైన్ ఇట్లా వస్తాయి కదా, టెంపుల్ డిజైన్ వచ్చింది బార్డర్, ఓకేనా? శారీ మొత్తం ఇదండి, శారీ మొత్తం గ్రీన్.
ఇది టెంపుల్ డిజైన్ పై స్టెప్కి వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ బ్లూ, టెంపుల్ డిజైన్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ బ్లూ వచ్చింది. ఇప్పటి వరకు కోటా కాటన్స్ చూపించాను కదండి మీకు. మనం ఇంతకు ముందు వీడియోలో సాఫ్ట్ కోటాలో సాఫ్ట్ కాటన్ శారీస్ చేసాం మనం, బ్రష్ పెయింటింగ్. అయితే అందులో ఒక చీర మిస్ అయింది అనమాట నేను చూపించేటప్పటికి మీకు. ఎల్లో శారీ ఒకటి ఉందండి, ఆ శారీస్ చాలా బాగా వెళ్ళినాయి, అందుకే ఇది కూడా చూపిస్తున్నాను ఎవరైనా తీసుకుంటారని. ఇది మనం ఈ శారీ 950 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చామండి. ఈ శారీ 950 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ 950 పడుతుందండి. స్క్రీన్ మీద ప్రతి శారీకి మీకు ప్రైస్ డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. నేను చెప్తున్నాను, డిస్ప్లే కూడా అవుతుంది, కన్ఫ్యూజన్ ఏం అక్కర్లేదు, మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఓకేనా? శారీ అంతా ఇది మీకు బార్డర్ వచ్చిందే, పళ్ళు వస్తుంది, మళ్ళీ తీసేది చూపించక్కర్లేదు. ఇదిగోండి బాగుందండి. ఇది లెమన్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ వచ్చింది, బాగుంది. ఇదిగో ఓకేనా? ఆ శారీస్ కోటా కాటన్ శారీస్ చూపించాను కదండి మొన్న ఒకసారి మనం వీడియోలో లాస్ట్లో మన దగ్గర ఈ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయని చూపించాను. అయితే ఆ శారీస్ చాలా మంది పాపం నేను హడావుడిగా చూసి చూపించేసి పెట్టేశాను. ఆ శారీస్ ఒకసారి చూపించండి అని అడుగుతున్నారు. ఇదిగోండి కోటా కాటన్, pure kota cotton వస్తుందండి, జేపీ కాటన్ వస్తుంది, 2 ఇంచ్ సిల్వర్ బార్డర్ వస్తుంది, దానిపైన మీకు వర్క్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఈ వర్క్ మీకు ఆల్ ఓవర్ శారీ అంతా రన్ అవుతుందండి. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా బుటీస్ వస్తాయి. చీర బార్డర్ వచ్చేసరికి మీకు ఇదే వర్క్ వస్తుందండి. ఈ శారీ మనం ఈ శారీస్ కూడా మనం ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాము. Work sari full length work వస్తుంది. శారీ వచ్చేసరికి మీకు 1500 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చూసిన వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఎక్కువ లైక్స్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుందండి. షేర్ అవడం అందరి వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది. శారీస్ బాగున్నాయి అంటున్నారు. ఎక్కువ కోటా కాటన్స్ ఎక్కువ మనకి రెస్పాన్స్ బాగా వస్తుంది. నేను కోటా కాటన్స్ చేస్తానండి, మంచి మంచి శారీస్ చేస్తాను. ఎక్కువ లైక్ చేసి మీరు ప్రతి వీడియో చూస్తున్నారు కదా, ఒక 4-5 వీడియోలు చూస్తున్నారు, ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ షేర్ అవుతుందండి. అందుకని నేను ఇంత ఇదిగా పర్టికులర్గా చెప్తున్నాను. లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ షేర్ చేయండి.
నెక్స్ట్ శారీ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. 2 ఇంచ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వర్క్. శారీ అంతా కూడా సేమ్ బుటీస్ అండి. సేమ్ శారీ చెప్పాను కదా, అదే సేమ్ బుటీస్. 1500. పర్పుల్ కలర్ చాలా బాగుందండి కలర్. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుంది కదా, మంచి అందం వస్తుందండి. ఓకేనా? సేమ్ స్కై బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. మీకు ఈ work sari full length work వచ్చింది, 2 ఇంచ్ బార్డర్, సిల్వర్ బార్డర్ వచ్చింది. 1500 కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. ఇదే శారీ బయట 2200. నేను ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాను మీకు. ఓకేనా? ఇందాక ఒకటి పర్పుల్ కలర్ చూపించాను కదండి మీకు, ఆ షేడ్ మీద కొంచెం డార్క్ వచ్చింది అంతే. ఇది కూడా పర్పులే సేమ్. ఇది కూడా ఒకటి అవైలబుల్గా ఉంది. Thanks అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఈ కోటా కాటన్ వర్క్ శారీస్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నానండి. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అందరికీ శారీస్ ఎట్లా ఉన్నాయి, ప్రైజింగ్ ఎట్లా ఉంది ఏంటని. నేను రీజనబుల్గానే ఇస్తున్నానండి శారీస్. కోటా కాటన్ ఇంకా మంచి వెరైటీ తీసుకొస్తాను. ఇంకా ప్రైస్ ఇంకా నేను చూస్తానండి, ఇంకా మీకు రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలనే చూస్తున్నాను, ఇంకా తగ్గిస్తాను, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ, సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతిరోజు ఎప్పుడైతే మనం వీడియో రిలీజ్ అవుద్దో మీకు నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల. అంటే చాలామంది చూసి వెంటనే ఫోన్ చేసి శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు, మనీ పే చేస్తున్నారు, పంపించేయమ్మా అంటున్నారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ చేయట్లేదండి. అందుకని తిరిగా చెప్తున్నారు, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలండి మన వీడియో. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, thanks అండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని శారీస్తో, మంచి శారీస్తో మీ ముందుకు వస్తానండి. మీ శైలు.